Repu ఆదివారము, అందులోనూ maga pournami. ఈ ఆదివారము maga pournami రోజు గనుక thlasi దగ్గర ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే తప్పకుండా ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మీరు వ్యాపార స్థలంలో ధన రాబడి లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా అద్భుతమైన ధన రాబడి జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఏ పనిలో విజయాన్ని సాధించాలి అనుకుంటున్నారో, మీరు ఏ పరంగా ఆర్థికంగా కావచ్చు, అనారోగ్యపరంగా కావచ్చు, దేని విధంగా మీరు ఎక్కువగా బాధపడుతున్నారో ఆ సమస్య నుండి తప్పకుండా బయటపడతారు. ఖచ్చితంగా ఈ maga pournami రోజు అంటే adivaram, ఈ maga pournami అనేది రవి పుష్య యోగంతో కలిసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గంటల్లో నిమిషాల్లో కూడా మీకు ఫలితం రావచ్చు. కానీ మీరు చేసే పనిపైన ఆధారపడి ఉంటుంది. అంటే మీరు ఎంత నమ్మకంతో ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నమ్మకంతో చేయండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అయితే రేపు అనగా ఆదివారము రవి పుష్య యోగంతో కలిసి వస్తున్న ఈ యొక్క maga pournami రోజున ఉదయం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేవండి. ఇక మీరు ఉద్యోగం కోసం చేస్తున్నవారు అయితే ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి మీరు సూర్యోదయం కాకముందే స్నానాన్ని ఆచరించి మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి ఉండాలి. ఖచ్చితంగా ఆరులోపు మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేయాలి. తరువాత మీరు ఉద్యోగం కోసం చేస్తున్నవారు అయితే ధూపం వేసిన తర్వాత ఆరు గంటలకి మనకు సూర్యుడు ఉదయిస్తాడు. కాబట్టి ఆరు పది నిమిషాల వరకు మనకు సూర్యుడైతే ఉదయిస్తాడు. కాబట్టి ఆరు లేదా ఏడు మధ్యలోనైనా సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు అనే సమయానికి మీరు ఒక రాగి చెంబుని నీటిగా తోముకోవాలి. దాన్ని దానికి ఒక స్వస్తిక్ గుర్తును వేయాలి గంధంతో. తర్వాత దానికి కుంకుమ బొట్లను పెట్టి మీరు స్వచ్ఛమైన మంచి నీటితో ఒక రాగి చెంబుని నింపండి. ఆ నింపిన రాగి చెంబులోని నీళ్ళని తీసుకుని వెళ్ళి మీ thlasi దగ్గర దారను ఎత్తి, అంటే మన రెండు చేతులు పైనకు పెట్టి మన రెండు చేతుల నుండి కూడా పై నుండి దారను విడుస్తూ ఉండాలి. అలా సూర్యకిరణాలు అనేవి మన పైన రావి చెంబు పైన పడేలాగా చూసుకోవాలి. అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాల నుండి మన చేతులు మన శరీరం అంతా కూడా మన పైన సూర్యకిరణాలు పడుతూ ఉండాలి. ఆ సమయంలో తులసికి నీరుని అర్పిస్తూ ఈ విధంగా చెప్పుకోవాలి. ముందుగా మీరు ఓం గం గణేశాయ నమః అని మొదలు పెట్టాలి. ఆ తర్వాత ఓం మహాలక్ష్మేయ నమః, అని మీరు తర్వాత చెప్పాలి. ఆ తర్వాత ఓం thlasi తులసియే నమః అని చెప్పాలి. ఆ తరువాత ఓం ఆదిత్యాయ నమః అని కూడా చెప్పాలి. ఇలా మీరు సకల దేవ దేవతలను తలుసుకోవాలి. ఓం నమః శివాయ అంటూ మీరు ప్రతి దేవతలను తలుచుకుంటూ ఇలా మీరు నీరుని తులసీమాతకి అర్పించాలి. ఇలా కానీ మీరు చేస్తున్నట్టు అయితే తప్పకుండా సూర్య భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే ఈ మాఘ పౌర్ణమిలోనే మనకు సూర్య భగవానుడు తన ఏడు గుర్రాలతో ఈ సృష్టి మొత్తంలో వెలుగుని ప్రసరింపజేశాడు. కాబట్టి మాఘ పౌర్ణమి అంటే సూర్య భగవానికి అతి ప్రీతికరం. అందులోనూ ఈ మాఘ పౌ రోజు ఇలా చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం kaluguthundi. ఎందుకు అంటారా? ఈ మాఘ పౌర్ణమి అనేది రవి పుష్య యోగంతో వస్తుంది. రవి అంటే మనకు సూర్యుడు, అంటే సూర్య భగవానుని యొక్క నిండు ఆశీస్సులు ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా చేయండి. అంతేకాకుండా ఇక మీ ఇంట్లో ఎవరికైనా అధికంగా కోపం ఉంటే, ఆ కోపం వల్ల మీ ఇంట్లో అనేక సమస్యలు వస్తూ ఉంటే, అనే అంటే చీటికి మాటికి గొడవలు పడడం కానీ, వారు పెద్దగా అరుస్తూ ఉంటే అరుస్తూ ఉంటే వారు అరవడంతో మీరు కూడా అరవడం స్టార్ట్ చేసి అక్కడ గొడవలు మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే మీ ఇంట్లో అధిక కోపంతో సమస్యలను రేపుతున్నారో అలాంటి వారికి కోపం తగ్గాలి అంటే గనక ఈ మాఘ పౌర్ణమి రోజున మీరు ఈ యొక్క చిన్న పనిని చేసి చూడండి, ఖచ్చితంగా కోపం అనేది తొలగిపోతుంది. అయితే ఆ పని ఏంటి అంటే ఖచ్చితంగా మాఘ పౌర్ణమి రోజు ఏ పరిహారం చేయాలి అన్నా, ఏ పూజ చేయాలి అన్నా కూడా మీరు బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేవండి. ఖచ్చితంగా మీ పనులు అనేవి తప్పకుండా తీరుతాయి, మీ కోరికలు తీరుతాయి, అన్నింటిలో విజయాన్ని సాధించుతారు. మీరు చేసిన ప్రతి పూజకి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం అయితే వస్తుంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మీరు స్నానం అంటే సూర్యోదయం కాకముందే స్నానాన్ని ఆచరించి, మనకు సూర్య భగవానునికి ఎక్కువగా ఇష్టమైనది పాలతో చేసిన అన్నం, పాలతో చేసిన పాయసం, ఇలా ఏదైనా సరే పాలతో చేసిన దాన్ని ఆవు నెయ్యి వేసి, ఆవు పాలు వేసి వండి దానిని మీరు సూర్యకిరణాలు పడే విధంగా, మనకు అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు అంటే ఆరున్నర నుండి ఏడు లోపు మనం ఈ ప్రసాదాన్ని వండి తయారు చేసి ప్రసాదాన్ని మన ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి కుడి వైపున పెట్టాలి. అది కూడా చిక్కుడు ఆకులో కానీ లేదా రెండు తమలపాకుల్లో కానీ ఈ ప్రసాదాన్ని పెట్టాలి. ఈ ప్రసాదాన్ని సూర్య భగవానుని యొక్క కిరణాలు తాకే విధంగా పెట్టాలి. అంటే మన ఇంటి సింహద్వారానికి కుడి వైపులో, అది కూడా బయట వైపు పెట్టాలి. అప్పుడు సూర్యభగవానుని యొక్క కిరణాలు అనేవి ప్రసాదం పైన పడుతూ ఉంటాయి. ఇక ఇలా చేసి తరువాత రాగి చెంబుతో తులసిమాతకి నీరుని అర్పిస్తూ మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా తులసి తులసి ఏ నమః, ఓం ఆదిత్యాయ నమః అంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ రెండు చేతులు పైకి ఎత్తి మీరు మీ యొక్క రాగి చెంబుతో నీటిని పొయ్యాలి. ఇలా పోస్తే మీకు క్రమంగా కోపం తగ్గుతుంది. ఇంకా ఈ పౌర్ణమితో కూడుకొని ఒక ఐదు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ ఇదే విధంగా చేసినట్టు అయితే మీకు ఖచ్చితంగా కోపం అనేది కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఇలా చేయండి. ఇంకా మీకు తీరని కోరికలు ఏవైనా ఉంటే గనక ఖచ్చితంగా నేను చాలా కష్టపడి ఉద్యోగం కోసం ఎగ్జామ్ రాశాను కానీ అది వస్తుందో లేదో కన్ఫర్మ్ లేదు అని ఎవరైతే నమ్మకం లేకుండా ఉంటారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఎవరైతే చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. అదెలా అంటే ఇప్పుడు నేను చెప్పిన పరిహారాన్ని క్రమం తప్పకుండా మీరు చేస్తే గనక వచ్చి తీరుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టపడి చదివాను, కష్టపడి రాసాను, నాకు వస్తుందో లేదో అని నమ్మకం ఉన్నవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి, తప్పకుండా ఫలిస్తుంది. నేను ఏమీ రాయలేదు, దేవుడి మీద భారం వేశాను, నేను ఈ పరిహారం చేస్తే మరి వస్తుందా అంటే అది రాదు. ఎందుకంటే ఎప్పుడూ కష్టే ఫలి అంటారు కదా, కాబట్టి కష్టపడితేనే ఫలితం, కష్టపడినప్పుడే మీకు వస్తుంది అని నమ్మకంని మీరు పెట్టుకోగలరు. అందువల్ల మీరు ఎవరైతే కష్టపడి చదివాను, కష్టపడి రాశాను, వస్తుందో లేదో అని నమ్మకం లేక ఉండే వారికి మాత్రమే ఈ పరిహారం. ఒకవేళ ఈసారి మిస్టేక్లో మీరు చదవకుండా మీరు దేవుడిపై భారం ఉంచి రాసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వారికి కూడా ఈ పరిహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈసారి వదిలేయండి, మళ్ళీ నెక్స్ట్ టైం మీరు రాసేటప్పుడు ఖచ్చితంగా చదివి కష్టపడి ఈ పరిహారం చేస్తూ రాయండి. డెఫినెట్గా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. లేదా ధనం, మీరు వ్యాపారం కష్టపడి చేస్తున్నాను, నేను ఎంతో నమ్మకంతో ఎంతో అంకిత భావంతో చాలా నిజాయితీగానే నేను ఈ వ్యాపారం అనేది చేస్తున్నాను, కానీ నాకు ధన రాబడి అనేది రావటం లేదు అని అనుకునే వారికి కూడా ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ పౌర్ణమితో కూడుకొని ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క రోజులు మీరు క్రమం తప్పకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా మీరు ఏ విషయంలోనైనా సరే, ఏ విషయంలో మీకు సమస్య ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం అనేక రంగాల్లో కూడా మీరు ఏ రంగం గురించి అయినా సరే మీరు విజయం పొందాలి అనుకుంటున్నారో ఆ రంగంలో విజయాన్ని పొంది తీరుతారు. అయితే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు ఈ రోజుతో మొదలుపెట్టి అంటే పుష్య పౌర్ణమి అంటే ఈ పుష్య మరియు రవి యోగంతో వస్తున్న ఈ pournami రోజు నుండి మొదలుకొని మీరు ఇరవై ఒక్క రోజులు ఇలా క్రమం తప్పకుండా చేయండి. ఇంట్లో మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేయవచ్చు. ఒకవేళ ఆడవారికి కొన్ని సమస్యల ద్వారా కొన్ని రోజులు దూరంగా ఉండవలసి వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ మీరు మొదటి మొదటి నుండి ఇరవై ఒక్క రోజుల వరకు చేయ చేయవలసి ఉంటుంది. అయితే ఏం చేయాలంటే మీరు కోరిన కోరిక తప్పకుండా తీరాలి అంటే కనుక ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవవలసి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇక మీ కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా లేవవలసిందే. బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయం కాకముందు. ఇక మీకు శని బాధలు, శని పీడలు, శని ఘోష, నరఘోష, నరదిష్టి అనేక సమస్యల నుంచి మీరు విముక్తినైతే పొందుతారు. అయితే ప్రతిరోజు ఐదు ముప్పై కానీ ఐదు ఇరవై కానీ ఐదు యాభై అయినా పర్లేదు, కానీ సూర్యోదయం కాకముందు మీ స్నానం అయిపోవాలి. ఖచ్చితంగా సూర్యోదయం కాకముందే మీ స్నానాచరణలు అయిపోవాలి. తరువాత మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపం కూడా వేయాలి సూర్యుడు ఉదయించకముందే. తరువాత రాగి చెంబుతో మీరు ఖచ్చితంగా ప్రతిరోజు తులసిమాతకి నీరును పోయాలి. ఆ తులసిమాత దగ్గర కూడా దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేయాలి. ఇలా మీరు ఇరవై ఒక్క వారాలు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సూర్యోదయం కాకముందే స్నానాన్ని ఆచరించి మీ సూర్యోదయం కాకముందే పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని తులసిమాతకి రావి చెంబుతో నీరుని పోసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇక ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది మీ కోరిక. ఇలా చేసిన తర్వాత మళ్ళీ మీరే నాకు మెసేజ్ చేస్తారు చూడండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేస్తారు. అవును, నేను మీరు చెప్పిన విధంగా చేశాను, నాకు ఈ పనిలో తప్పకుండా విజయం కలిగింది అని మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మీరు ఒకసారి చేసి చూడండి. ఇరవై ఒక్క రోజులు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇప్పుడు నేను చెప్పిన విధంగా సూర్యోదయం కాకముందు స్నానాచరణలు పూర్తి చేసుకొని మీ దీ మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపం వేసి మీ కోరికను చెప్పుకోండి. అంతే, మీ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారం అనేక సమస్యల నుండి మీరు విముక్తిని పొందుతా పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.